అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మన శ్రీ వాసవి మాత దేవాలయం ములుగు రోడ్డు హనుమకొండ నందు మనం గత మూడు సంవత్సరం నుండి మనము మహిళలకు, ఆర్యవైశ్య మహిళలకే కాకుండా ఇలా విశ్వబ్రాహ్మణులు కూడా పాల్గొనడం జరిగింది. మరి వీరందరూ ఇంట్లో నోముకునే నోములు కాకుండా మరి పెద్ద నోములు అంటారు వీటిని, ఇంట్లో చేసుకోలేని వాళ్లకు మన దేవాలయంలో ఏర్పాటు చేయటం జరుగుతున్నది. మరి ఫస్ట్గా రెండు వేల ఇరవై మూడులో పంచకళ్యాణాలు, పంచవటి నోము ఏర్పాటు చేయటం జరిగినది. మరి దానికి విశేషంగా పన్నెండు జిల్లాల నుంచి మంది భక్తులు రావటం జరిగింది. మరి రెండవ సంవత్సరము మనకు చెరుకు తోట, పసుపు తోట, కుమ్మరివాము ఏర్పాటు చేయటం జరిగింది. మరి దానికి కూడా విశేషమైన భక్తులు రావటం జరిగింది. మరి ఈ సంవత్సరం మకర సంక్రాంతి మంగళవారం రోజు రావటం జరిగింది. మరి మంగళవారం రోజు రావటం వల్ల మంగళవారానికి అధిపతి అయిన మన సిద్ధిబుద్ధి వినాయకుడు మరి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యం కళ్యాణోత్సవం జరగటం జరిగింది. మరి ఈ రోజు పదమూడు రకాలు పదమూడు వస్తువులు కళ్యాణ నోముగా ఇవ్వటం జరిగింది. మరి అలాగే ఎదుర్కోళ్ళ చెంబులు, పానకం, వడపప్పు, గిన్నెలు కూడా ఇవ్వటం జరిగింది. మరి భక్తులు అతిథి మన స్పందన బాగా జరగటం జరగడం వలన దేవాలయం కమిటీ వాళ్ళు మరి వచ్చే సంవత్సరం కూడా మళ్ళా ఇట్లాంటి నోములు ఏర్పాటు చేయటం జరుగుతుందని మనం చేస్తున్నాము. జై వాసవి.